సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు ప్రభా పాటలతోటి స్తుతించడానికి కృప చూపించావు, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంకా జరగబో కార్యక్రమం అంతట్లో మీరుండి నడిపించుకోమని అడుగుతున్నాను అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రం తండ్రి. దయగల తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభా. ఇంకా రావాల్సిన బిడ్డల్ని సకాలంలో తోడుకొని తీసుకురమ్మని అడుగుతున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభా. మా సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నానాటికి అభివృద్ధి పరచమని అడుగుతున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభా. యాంగ్లికన్ సంఘాన్ని మీరు ఆశీర్వదించినందుకు స్తోత్రాలు ప్రభా. అనేక మంది బిడ్డలను తోడుకొని తీసుకొస్తున్నందుకు నీ స్తోత్రాలు ప్రభా. ఓ ప్రభా, బిడ్డలందరూ ప్రభా మీలో విశ్వాసంలో ఎదుగుతున్నారు కానీ ప్రభా ఇంకా ఎవరైనా బాప్తిసం తీసుకోకుండా ఉన్నట్లయితే ప్రభా ప్రతి ఒక్క బిడ్డని ప్రభా తట్టమని అడుగుతున్నాను దేవాని స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరు ప్రభా బాప్తిసం తీసుకుంటానికి సిద్ధపడటానికి కృప చూపించమని అడుగుతున్నాను ప్రభా. మా సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. మా సంఘాన్ని నానాటికి అభివృద్ధి పరచమని అడుగుతున్నాను ప్రభా. ఇంకా అనేక మంది బిడ్డలను తోడుకొని తీసుకురమ్మని అడుగుతున్నాను ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డ ప్రభా రక్షణ భాగ్యం పొందుకుంటానికి కృప చూపించమని అడుగుతున్నాను దేవా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. సంఘాన్ని అంతటిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా జరగబో కార్యక్రమం అంతట్లో మీరే తోడైండి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్.
అలాగే ఈ యొక్క సమయంలో మరి యొక్క ప్రార్థన అండి. పిడికాల రత్నకుమారి గారు వచ్చి ప్రార్థన చేయాలని కోరుచున్నాను. పిడికాల రత్నకుమారి గారు.
ప్రార్థన. పరిశుద్ధుడు పరిశుద్ధుడు గొప్ప దేవ, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఇదిగో తల్లుల ఆదివారం నుంచి ఆదివారం వరకు ఎంతగానో కాచి కాపాడిన తండ్రి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఈ సమయం ఇచ్చినందుకు నీకు వేలాది కోట్ల వందనాలు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, జీవం గల దేవుడు అయ్యా. నా తండ్రి నీకేమిచ్చి రుణం తీర్చుకోలేము ప్రభువా. పాటలు ఎంతగానో మీ మహిమపరిచినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. జరగబోయే కార్యక్రమం అంతట్లో నీ సన్నిధి ఉంచిన ఆయన నీ ఆత్మ ద్వారానే జరగాలి ప్రభువా. ఇదిగో నాయన ఈ వాచింగ్లో కూడా నువ్వు సహాయం దయచేయండి అయ్యా. ఇదిగో మా సంఘాన్ని దీవించి ఆశీర్వదించి ప్రభా, ప్రతి బిడ్డని కాచి కాపాడమని అడుగుచున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఏ బిడ్డకి ఏ అవసరం ఉందో తీర్చినైనా సహాయం చే తండ్రి. యేసయ్యా, నీకేమి ఇచ్చి రుణం తీర్చుకోలేము ప్రభా. అనేక ఆత్మల పంట పండాలి ప్రభా, అట్టి విధంగా సిద్ధపరిచిన ఆయన యేసయ్య. ఇదిగో నాయన మా దేశాన్ని కాపాడయ్యా, మా దేశ నాయకుల్ని కాపాడమని అడుగుచున్నానయ్యా. శాంతి సమాధానం దయచేయండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డని కాచి కాపాడమని అడుగుచున్నాం తండ్రి. ఈ దేశాన్ని కాపాడండి అయ్యా, ఈ దేశ నాయకులను కాపాడండి ప్రభా. ఇది సంఘాన్ని ఇంకా బలపరచండి, సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరిలో నీ ఆత్మ కార్యము జరగాలి, నీ ఆశ్చర్య కార్యాలు జరగాలి, ఈ అద్భుత కార్యాలు జరగాలి. యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
నాయన నీకేమి ఇచ్చి రుణం తీర్చుకోలేం ప్రభా. నువ్వు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు తండ్రి. నాయన బలవంతుడైన గొప్ప దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నీ ఆత్మ ద్వారా, నీ పరిశుద్ధ ఆత్మ ద్వారా జరుగునుగాక, సహాయం చేయండి అయ్యా. అయ్యా నీకేమి ఇచ్చి రుణం తీర్చుకోలేం ప్రభువా, నీకే స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్క అవసరత నీ చేతిలో పెడుతూ ఈ చిన్న ప్రార్థన నీ పాద సన్నిధిలో చేర్చుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
అలాగే ప్రార్థన చేసిన బిడ్డలిద్దరినీ కూడా రూత్మన్ గారిని, రత్నకుమారి గారిని దేవుడు దీవించిన గాక. మరి ఈ యొక్క సమయంలో సిస్టర్ జ్యోతిమయ్య గారు వచ్చి గ్రీటింగ్ ఇవ్వాల్సిందిగా చెప్తున్నాను, తెలియజేస్తున్నామండి. మీకు అందరికీ తెలుసు మన చర్చ సమయం, నేను చెప్పక్కర్లేదు. తొందర తొందరగా కొంచెం ఇంకా వెనకాల ఉన్న వాళ్ళు కూడా తొందరగా ముగించేయండి. మరి మీకు అందరికీ తెలిసే సమయం. ఓకే, ఈ సమయంలో జ్యోతిమయ్య గారు.
Praise Lord. ఇప్పుడు వచ్చి మీ అందరికీ దేవుని నామాన వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ సమయాన్ని ఇచ్చిన పెద్దలకు, స్త్రీల సంఘం వారికి, పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి చేరవచ్చిన తల్లులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన సంఘంలో తల్లుల ఆదివారం జరిగించుకోవడం నేను చాలా ఒక మంచి అకేషన్ అని చెప్పి అనుకుంటున్నాను. దాంతోపాటు ఈరోజు మదర్స్ డే అవడం ఇంకా స్పెషల్ అకేషన్. సో ఆ రెండు కలిపి మనము ఇక్కడ చేరి మనము దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మామూలుగా అయితే స్త్రీలు చాలా సంఘాల్లో ముందుకు రావడానికి హెజిటేట్ చేస్తూ ఉంటారు, లేదంటే వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం తక్కువగా చూస్తూ ఉంటాం కదా. సో మన సంఘాల్లో మనం ఇలాంటివి జరిగిస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్త్రీలందరూ కొంచెం యాక్టివ్గా అందరూ కలిపి ముందుకొచ్చి ఆరాధన పద్ధతి చేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అది నిజంగా చాలా ఒక బ్లెస్సింగ్ అని చెప్పొచ్చు. అంటే అన్ని సంఘాల్లో అలా ఉండకపోవచ్చు కదా, అందుకోసమని నేను బ్లెస్సింగ్ అనే చెప్తున్నాను. అలాగే ముందుకు వెళ్తున్నా. సో మామూలుగా సండే స్కూల్లో కానీ లేదంటే యూత్లో కానీ వారం లైక్ నెలలోని ఒక వారం ఏం చేసేవాళ్ళంటే మన దేశానికి వచ్చి మనకి సువార్త ప్రకటించిన మిషనరీల గురించి చెప్పేవారు అనమాట. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో మనకి ఆ పద్ధతి పోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే అలాంటిది మళ్ళీ మనం వినడం చాలా తక్కువైపోయింది. సో ఈ రోజు మదర్స్ డే తర్వాత ఏమో స్త్రీల ఆదివారం కాబట్టి నేనేమనుకున్నా అంటే ఒక మన దేశంలో పరిచయం చేసిన ఒక స్త్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఆవిడని మన దేశంలో అందరూ కూడా ఆ మిషనరీని అమ్మ అని పిలిచేవారంట. సో అలాంటి ఒక మిషనరీ గురించి చెప్పాలనుకుంటున్నాను. సో ఈమె పేరు యామీ కార్మైకల్. సో ఈమె ఐర్లాండ్ దేశంలో పుట్టింది 1867లో, 1867లో. అయితే ఈమె జన్మించింది ఒక మంచి ఉన్నతమైన కుటుంబంలోనే. వాళ్ళ తండ్రి వ్యాపారవేత్త.
తను చదువుకోవడం కూడా చాలా మంచి స్కూల్లో చదువుకునిందంట. అయితే తను టీనేజ్లోకి వచ్చేసరికి తన కుటుంబ పరిస్థితులు అంతా మారిపోవడం, తన తండ్రి తన వ్యవసాయం బిజినెస్లో లాస్ రావడం వల్ల తను బెంగ పెట్టుకుని చనిపోయారు. సో చనిపోవడం వల్ల తను చదువుతున్న చదువుని మధ్యలో ఆపేసి ఇంటికి వచ్చేసి తన తల్లికి తన తమ్ముళ్ళని తన చెల్లెల్ని పెంచడంలో సహాయం పడేదంట. అయితే ఇలా ఉన్న క్రమంలో ఏమైందంటే ఒకరోజు తన వీధిలోకి ఒక ముసలి ఆవిడ నడుచుకుని వస్తుందంటండి. అయితే ఆమె తన వస్త్రాలు సరిగ్గా లేవు ఆ ముసలావిడవి. తర్వాత తన దగ్గర చాలా బరువైన సామాన్ ఏదో ఉంటే అవన్నీ మోసుకుని వస్తుంది కదా అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే ఆమె తర్వాత వాళ్ళ తమ్ముడు కలిపి సహాయపడదామని చెప్పి ఆమెను ఎదుర్కొని వెళ్ళి ఆమెను పట్టుకుని ఆ వీధి చివరి వరకు తీసుకెళ్ళి వదిలేరంట. ఈ క్రమంలో ఏమైందంటే మధ్యలోని తన సంఘంలో సంబంధించిన తన ఫ్రెండ్స్ తను చూసారంట. చూసినప్పుడు ఈ ఆమె ఏం చేసిందంటే వెంటనే ముఖం దాచుకుందంట. ఇలాగా దాచుకున్నప్పుడు ఒక స్వరం తనకు వినిపించిందంట. అదేంటంటే మొదటి కొరింథీలు 3వ అధ్యాయము 12-13లో ఉన్నట్టు, ఎవరైనా చదివితే చదవండి, మనకు సమయం లేకపోతే తర్వాత అయినా మనం చదువుకోవచ్చు. సో అందులో ఉన్న ఎగ్జాక్ట్ వర్డ్స్ తనకు వినిపించినాయి అంట. తన ఇంటికి వెళ్ళినాక ఈ మాటలు నేను ఎక్కడో విన్నానని చెప్పి తను ఏం చేసిందంటే బైబిల్ వెతికి చూసి తను దేవుడు తనతో మాట్లాడుతున్నాడు, అయితే దేవుడు మన క్రియలు చూడట్లేదు కానీ మన హృదయాన్ని చూస్తున్నాడు, నేను ఇలాంటి పని చేస్తున్నప్పుడు నేను సిగ్గుపడాల్సిన పరిస్థితి లేదు అసలు అని తను గుర్తు తెలుసుకుని తను ఏం చేసిందంటే దేవుని దగ్గర ఆ క్షణమే మోకరించి పశ్చాత్తాపడి తను ఒక నిర్ణయం తీసుకుందంట. తండ్రి, నా జీవితంలోని నీకు సంబంధించిన కార్యాలు నేను ఎప్పుడు చేసినప్పటికీ నేను ఎప్పుడు సిగ్గుపడను, నా జీవితాంతం కూడా నిన్ను మహిమపరిచే పనులే చేస్తాను అని చెప్పేసి తను ఒక ప్రమాణం చేసుకుందంటండి. చేసుకున్న తర్వాత అదేవిధంగా తన జీవితం పట్ల తనకున్న కాలింగ్ ఏంటో కూడా తనకు బాగా తెలుసు, దేవుని దగ్గర అడిగి పొందుకుందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తను పెళ్లి చేసుకోదు, తను ఒంటరిగానే ఉంటుంది అని చెప్పి తనకు ఒక కాలింగ్ ఉందని తనకు తెలుసు. రెండోది ఏంటంటే దేవుడు తన గురించి తెలియని వారికి తన గురించి అంటే దేవుని గురించి సువార్త ప్రకటించమని తను పిలుచుకుంటున్నాడని తనకి బాగా అర్థమైంది అనమాట. సో ఈ క్రమంలో తను ఏం చేసిందంటే తనకున్న కాలింగ్ని తను ఫుల్ఫిల్ చేయడం కోసం అని చెప్పి ఇండియా దేశానికి రావడానికి సిద్ధపడింది. సో ఇండియా వచ్చినప్పుడు మన పరిస్థితులు ఏంటంటే 1890స్లో 1890 1900 సంవత్సరాల్లో పరిస్థితి ఏంటంటే ఆడపిల్లల్ని అంత ఇష్టపడేవారు కాదనమాట. ఆడపిల్లలు పుట్టినప్పుడు ఏం చేసేవారంటే గుళ్ళల్లో వదిలేసేవాళ్ళు దేవదాసుల కింద. సో అలాంటి పరిస్థితి ఉన్న టైంలో ఆమీ కార్మైకల్ ఇండియా వచ్చింది. వచ్చినప్పుడు తను పరిచర్య చేస్తున్నప్పుడు వీధుల్లోని ఇలాంటి పిల్లల్ని గమనించి తను ఏం చేసిందంటే చేర్చుకుంది. ఇంకా యాక్చువల్లీ ఇంకా క్లియర్గా చెప్పాలంటే తన స్టోరీ ఇంకా స్పెసిఫిక్గా ఎలా స్టార్ట్ అయిందో కూడా ఉంటుంది, మీరు గూగుల్ చేస్తే మీకు తెలుస్తుంది. సో అయితే ఇలాంటి పిల్లల్ని తను తీసుకుని తను ఏం చేసిందంటే వీళ్ళందరికీ ఒక తల్లిలాగా తను వాళ్ళని ప్రేమించి వాళ్ళని పెద్ద చేసింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఆడపిల్లలు ఏంటంటే అలాంటి ప్రేమను కోల్పోయారు అనమాట ఇండియాలో. సో అలాంటి వాళ్ళందరినీ ప్రేమించి వాళ్ళని పోషించి వాళ్ళని పెద్దం చేసింది. సుమారుగా ఆమె 55 సంవత్సరాలు ఇండియాలో ఇదే పరిచర్య చేసింది. అయితే సుమారుగా 500 ఆడపిల్లల్ని తన తల్లిలాగా దత్తత తీసుకుని తను పోషించిందంట, తను పెద్ద చేసింది. సో ఈమె 85 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చనిపోయారు. ఇప్పటికి కూడా తమిళనాడులో ఈమె స్థాపించిన ఆ ట్రస్ట్ కానీ అవి ఇప్పటికీ రన్నింగ్లో ఉన్నాయి. సో నేను ఈమె గురించి చెప్పానని చెప్పేసి ఇలాంటి పరిచర్య పరిచర్య అనే ఒక ఒపీనియన్ మాత్రం పెట్టుకోకండి. నేను ఇలా అంటే ఇదొక టైప్ ఆఫ్ పరిచర్య అని చెప్పి గుర్తు చేయడం కోసమని మీకు చెప్తున్నాను. మన వాక్యంలో కూడా బైబిల్లో కూడా పాత నిబంధన టైం నుంచి అనేక మంది స్త్రీల గురించి రాయబడి ఉన్నది కదా. అయితే ఎవ్వరు కూడా ఇలాంటి పరిచర్య చేసిన వాళ్ళు కాదు, వేరే ఎవరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పరిచర్య ఉంది. కొంతమంది రాణులైతే, కొంతమంది ప్రవక్తలు ఉన్నారు, కొంతమంది ఏమో యవ్వన స్త్రీలు ఉన్నారు. చాలా వరకు మంది గృహిణీల కిందే మనం చూస్తాం. అబ్రహాము వాళ్ళ వైఫ్ కూడా గృహిణియే కదండి, సారా గారు. ఇంకేమైనా ఉన్నదా? లేదు కదా. సో ఇలాగా ఎవరి పరిచర్య వాళ్ళదే. అయితే ఏ పరిచర్య కూడా తక్కువ అని లేదు, ఏ పరిచర్య కూడా ఎక్కువ అని లేదు. దేవుడు ఎలాంటి పరిచర్య చేసినా కానీ దానికి తగిన ఫలం మనకి దయచేస్తారు. అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే చివరిగా ఇంకొక ఇద్దరు అక్క చెల్లెలు వాళ్ళు చేసిన పరిచర్య గురించి చెప్పాలనుకుంటున్నాను. లాజర్ గారు మీకు అందరికి తెలుసు కదండి. సో లాజర్ గారికి ఇద్దరు అక్కలు ఉన్నారు. అయితేని సహోదరులు, అక్కలో చెల్లెలు అక్కడ క్లియర్ నాకు తెలీదు, సహోదరులు ఉన్నారు. అయితే వీళ్ళలో ఏసై వచ్చినప్పుడు ఒక ఆమె ఏం చేసింది, ఆయన పాదాల దగ్గర ఉండి ఆయన చెప్పే మాటల్ని విన్నది. రెండో ఆమె ఏం చేశారు, వెళ్ళి తన పనిని పని చక్కబెట్టుకుంటున్నారు. సో అప్పుడు ఈ మార్త గారు అనమాట, మార్త గారు వెళ్ళి పని చక్కబెట్టుకుంటూ వచ్చి, తండ్రి నా చెల్లి నాకు సహాయపడట్లేదు, నువ్వు తను పంపించు, వెళ్ళమని చెప్పవా అని అడుగుతారు. అంటే అప్పుడు ఏసై ఏం సమాధానం ఇస్తారు, తిను శ్రేష్టమైన దానికోసం ఉన్నది అని చెప్పి మత్తయి సువార్త 25వ అధ్యాయంలో రాసి ఉంటుంది అనమాట. అది అంటే మనం ప్రసంగాలు విన్నప్పుడు ఈ టాపిక్ చెప్తున్నప్పుడు అందరూ ఎలా చెప్తారంటే మరియమ్మ గారు చేసిందేమో గొప్పది, మార్తమ్మ గారు చేసిందేమో తప్పు అన్నట్టుగా చెప్పుకొస్తారు. కానీ నిజానికి చెప్పాలంటే అక్కడ ఏసై ఏం గద్దించట్లేదు ఆమెని. కాకపోతే ఏం చెప్పారంటే ఇది శ్రేష్టమైనది. తర్వాత ఇంకేమన్నారంటే ఇది ఆమెతోనే ఉండిపోతుంది అని చెప్పేసి అంటారన్నమాట. అంటే విన్న వాక్యము తనతోనే ఉంటుంది, తను ఫలిస్తుంది అని చెప్పి. అలా అన్నంత మాత్రాన రెండో పరిచర్ని ఆయన కొట్టివేయలేదు. కాబట్టి తల్లులుగా మీరందరూ లేదా మనమందరము చేయాల్సింది ఏంటంటే మనం చేస్తున్న పరిచర్యని దేవునికి మహిమార్థమే చేస్తున్నామా లేదా. ఇంట్లోనే పరిచర్య అంటే బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో కానీ సంఘంలో కానీ మనము దేవుణ్ణి ఎంతవరకు ప్రజలకు చూపిస్తున్నాం, లేదంటే ఇతరులకి ఎలా చూపిస్తున్నాం. ఎందుకంటే మీరు స్త్రీకి ఇచ్చిన క్వాలిటీ ఏంటంటే చాలా కంపాషన్ కలిగిన వాళ్ళు అనమాట. కంపాషన్ అంటే వేరే వాళ్ళ యొక్క బాధల్ని అర్థం చేసుకోగలిగే మనస్తత్వం స్త్రీకి మాత్రమే ఉంటుంది. కాబట్టి మనము ఎప్పుడన్నా వేరే వాళ్ళని చూసినప్పుడు దేవుని ప్రేమను వాళ్ళకి చూపించగలగడానికి, లేదంటే మన కుటుంబంలో కానీ, లేదంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అనేక మంది అన్యులు ఉంటారు, వాళ్ళకి దేవుని వైపు నడిపించడానికి మన పరిచర్య ఎంతవరకు ఉపయోగపడుతుంది, అదొక్కటి జ్ఞాపకం చేసుకుంటే సరిపోతుంది. నేను ముగిస్తూ దేవుడు ఇటు ధన్యత మనందరికీ దయచేయలాగిన ప్రార్థన చేస్తాను.
చప్పట్లు కొడదామండి కొంచెం గట్టిగా.